సంగారెడ్డి పట్టణంలోని 8వ ward Narayana Reddy colony Congress party incharge Laxman పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా జరిపిన కాంగ్రెస్ పార్టీ అభిమానులు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు లక్ష్మణ్ పుట్టినరోజు పురస్కరించుకొని నారాయణరెడ్డి కాలనీలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాలంకరణలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కాలనీ వాసులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషుల సమక్షంలో కేక్ కట్ చేసి భవానీ ఆర్కెస్ట్రా పాటలతో డ్యాన్సులు చేస్తూ ఉత్సాహంగా సంబరాలు జరిపారు. సంగారెడ్డి పట్టణం నుండి పెద్ద ఎత్తున కార్యకర్తలు నారాయణరెడ్డి కాలనీకి తరలివచ్చి లక్ష్మణ్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారందరికీ లక్ష్మణ్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. తనని అభిమానించే వారి ప్రేమ ఆశీర్వాదాలతో నారాయణరెడ్డి కాలనీలో మరింత ఉత్సాహంగా జగ్గారెడ్డి, నిర్మలా జగ్గారెడ్డిల సహకారంతో ప్రజాసేవ చేస్తానని తెలిపారు. పుట్టినరోజు కార్యక్రమంలో స్థానిక కాలనీ పెద్దలు, మహిళలు, యువకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
రోజు నన్ను ప్రత్యేకించి పిలిపించి మంచి మంచి పాటలతో పాడించి మిమ్మల్ని అందరినీ.
అయితే లక్ష్మణ్ గారు ఇలాగూ మరి సామాన్యమైన విధానంలో ఏ పట్టణానికి ప్రవేశించి అంచెలంచె ఐశ్వర్యం ఉన్న there is no guarantee for your life. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచడం అంటే, అంగీకరించడం అంటే మారు మనసు పొందడము, రెండవ జన్మ ద్వారా. మన ప్రియ సహోదరుడు మొదటి జన్మ ఉంది.
సృష్టికర్తవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదములకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మా ప్రియులు గౌరవనీయులు లక్ష్మణ్ గారిని తల్లి గర్భంలో రూపింపబడక మునుపే ఎన్నుకొని ఏర్పరచుకొని నీ దక్షిణ హస్తము చేత పట్టి నడిపించి చప్పట్లు కొట్టండి అందరు కూడా. Candle, candle, matches box, matches box. Happy
This is your birthday song. Happy birthday to you. Happy birthday celebration. Party night, feel the vibration. Lights up. Feel the vibe, enjoy the fascination. All your friends are here tonight. Happy anniversary, what a combination. Once again,
May all
నిఖిల్ ఎక్కడున్నా రావాలి.
కల్పన కలిగిన అహో తన పల్లవి పాడే చల్లని చూడకన్నడు దొరకనిది స్వప్నాలెన్నో చూపినది కొమ్మల చాటున కోయిలలా.
అమృతవర్షిణి అనిపించి.
మనసుకు నేడే.
ఓకేనా?
డాన్స్ మీద మనసాయే, నీ ఆట మీద మనసాయే, మా లక్ష్మణన్న పువ్వులాగా పలకరిస్తువే. మనసు పాటు చేస్తువే, మనసు పాటు చేస్తువే.
అసోసియేషన్ బెస్ట్ విషెస్ తెలుపుతున్నారు. Thank you sir, thank you.
ఫస్ట్ టైం ఇక్కడ చేసుకుంటున్నా. ఒక 5 ఇయర్స్ నుంచి నా ఎంబడి మా నిర్మలమ్మ, ఎందుకంటే మా సార్ బిడ్డ పెళ్ళి ఉంది కాబట్టి, మా మేడం బిడ్డ పెళ్ళి ఉంది కాబట్టి ఆమె రాలేకపోతుంది. అయినా చెప్పింది, నువ్వు ఇది ఒక్కసారి చేసుకో, మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ నేను ఖచ్చితంగా వస్తాను. నేను ఎక్కడో అడవిలో పెట్టినా ఎక్కడ పెట్టినా ఫస్ట్ మా ఇంటికి వచ్చింది అమ్మనే. ఆమె లేనిది ఫస్ట్ టైం నేను కేక్ కట్ చేసుకుంటున్నా, చాలా బాధ అనిపిస్తుంది. కాకపోతే ఎనియో వాళ్ళ ఇంట్లో మంచి పెళ్లి జరుగుతుంది కాబట్టి నేను కూడా అంత ఫోర్స్ చేయలేకపోయాను. కాకపోతే నేను డేట్ మార్చుకోలేకపోతే మార్చుకుందాం అనుకున్నాను, కానీ అది సందర్భం కాదు అని నేను అనుకొని ఈ ప్రోగ్రాం ఫిక్స్ చేయడం జరిగింది. ఆమె ఎట్లు మళ్ళీ ఆశీర్వాదాలు మాకు ఉంటాయి కాబట్టి మా మేడం లేనిది నాకు చాలా బాధ అనిపిస్తుంది. కానీ నెక్స్ట్ టైం మళ్ళీ వస్తాను నాకు మాట ఇచ్చింది. వినవో మా సార్ కూడా 11-12 గంటలకు వస్తానని అన్నాడు. వస్తే రావచ్చు, రాకపోవచ్చు. Thank you. Pet mandal Kundalankepalli అనే గ్రామం, మా అత్తగారు సంగారెడ్డి. అయితే నేను పెళ్ళైన స్టార్టింగ్లోనే నేను హైదరాబాద్లో పనిచేస్తుంటే, హైదరాబాద్లో పనిచేసుకుంటా నేను ఉంటుండే. అయితే మా మామ రోజు హైదరాబాద్కి వస్తుంటే నాకు వారం వారం శనివారం శనివారం వస్తుండే హైదరాబాద్. నేను కట్టే కిరాయా ఆడ 200 నుంచి 130 మేడం వినండి, 130. నేను చేసే పని 10,000 డ్యూటీ. అప్పుడు నేషనల్ హైవే బండి నడిపిస్తుంటే నా జీతం వచ్చి 10,000, అక్కడి నుంచి 2,500 3,000 అట్లా రూమ్ రెంట్ కట్టుతుంటే మా మామ ఊకే పడలేక సంగారెడ్డిలో ఒక ప్లాట్ తీసుకో, ప్లాట్ తీసుకొని ఊకే పైన దమ్ము చేసేది. నాకు వద్దు అనేది నాయనా వినకుండా సరే ఏదో ఒకటి తీసుకుందాంలే అన్నట్టు ఒకరోజు వచ్చి ఈ నారాయణ రెడ్డి కాలనీ అనేది ప్లాట్ చూసి, నారాయణ రెడ్డి కాలనీ ప్లాట్ చూసి సరే మామ మంచిగా ఉంది సరే తీసుకుందామని నేను తీసుకున్న ప్లాట్ 25,000 అప్పుడు. ఆ 25,000 హౌసింగ్ బోర్డులో కొంటే నాకు ఒక 133 గజాలు వస్తుండే చివరాస్తా. అప్పుడు ఏం లేదు, 91లో అక్కడ ఒక ఇల్లు అక్కడ ఇల్లు ఉన్నాయి, అంతే లేదు. అయినా పబ్లిక్ బాగుందిలే ఇక్కడ అనే ఉద్దేశంలో ఇక్కడ ఒక 25,000 పెట్టి ఒక ప్లాట్ తీసుకొని మెల్లమెల్ల కట్టుకుంటూ వెదిగి కొంచెం కొంచెం మళ్ళీ ఇక్కడ షిఫ్ట్ అయ్యి ఫోటో స్టూడియో ఎన్నో తిప్పల వాళ్ళు నా పిల్లలు నా దగ్గర ఉండకుండా ఎక్కడో నేను బయటికి పోతుండే, ఎందుకంటే బిజినెస్ పెట్టి అన్నీ చేసి ఒక నారాయణ రెడ్డి కాలనీలా కొంతమంది ఉన్నారు. ఎందుకంటే కాలనీ పేరు చెప్పుకోవడానికి కూడా భయపడతారు. అది కాదు, నేను అట్లా చేయలే మేడం. నేను ఎవరికైనా ఇప్పటికీ చెప్తున్నా, ఇంత వెతికినా ఇది ఇంత లెవెల్ వచ్చినా నేను డీసీఎం డ్రైవర్ని అనేది చెప్తాను.
ఎక్కడైనా ఏడైనా నేను డీసీఎం డ్రైవర్నే అన్నా. అదే సరే అని చెప్పేసి ఇక్కడ ఉండి ఇల్లు కట్టుకొని అది చేసుకొని మా వాళ్ళందరూ మా పిల్లలంతా వద్దు డాడీ వద్దు డాడీ అంటే ఇక్కడ నాకు పబ్లిక్ సేవ చేయడం బాగా ఇష్టం మేడం. ఎనీవో అది ఉండని చేయని గుళ్ళ దాన ధర్మాలు మా ఊర్లో చుట్టుముట్టు నేను ఎక్కడెక్కడ రియల్ ఎస్టేట్ చేస్తాను అన్ని ఊర్లకు దాన ధర్మాలు చేసిన. నారాయణ రెడ్డి కాలనీ అంటే ఏంది అనేది చూపించాలనే కదా మేడం నేను చేసేది అంత ప్రోగ్రామ్. నారాయణ రెడ్డి కాలనీ ఇట్లాంటి మాస్ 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 అని ఏంది ప్రతి ఒక్కరికి నోటి దృష్టిలో అదే ఉన్నది, మాస్ కాలనీ మాస్ కాలనీ. ఎక్కడుండ్రు మాస్ కాలనీ? మా దగ్గర అడ్వకేట్లు ఉన్నారు, ఎంబీఏ చదివిన వాళ్ళు ఉన్నారు, మంచి మంచి చదువులు చదివిన వాళ్ళు ఉన్నారు, యూత్ పిల్లలు చదువు పోటీల మీద చదువుతుర్రు. అయినా ఇంకా కొంతమంది మాస్ కాలనీ, అదే మాస్ కాలనీ లేదు అనకుండా ఇంత మంచి ప్రోగ్రాంను గణేష్ పండుగ నుంచి మొదలుకొని ఈ విధంగా తీసుకొస్తున్నా మేడం నేను. అదే దేవుని కృప, నేను చేయడం కరెక్టు. ఎందుకంటే నారాయణ రెడ్డి కాలనీ అంటే ఇలాంటి వాళ్ళు గిట్ట ఉంటారు, ఇట్లా గిట్ట చేస్తారని మా సార్ బలంతో మా మేడం బలంతో అన్ని రకాలుగా ముందుకు తీసుకొయి ఏది లేకుండా ఎన్ని రకాలుగా ఉన్నా మా వాళ్ళకి నచ్చ చెప్పుకుంటా ఇక్కడనే వండుకుంటా మనం ఎక్కడైనా ఈయనే ఉండాల, మన లెవెల్కు ఇంకొక తన ఇల్లు కట్టుకొని ఏమన్నా ఉండొచ్చు, అయినా మనకి ఇక్కడనే ఉంది, ఎక్కడైనా స్థిరపడాలనే ఉద్దేశంతోనే నారాయణ రెడ్డి కాలనీలో మనమంటే ఏందో చూపించడానికనే మనం ఇవన్నీ ప్రోగ్రామ్ చేస్తున్నాం. కల్చరల్ ప్రోగ్రామ్ కానీ గణేష్ ప్రోగ్రామ్ కానీ ఇప్పటికి కూడా జనాలు నమ్మాలి. యూత్ పిల్లలు మెయిన్, యూత్ పిల్లలకు ఏమి కావాలన్నా చేయనికే నేను రెడీ ఉన్నా. ఇక్కడ చాలామంది మా పెద్ద మనుషులు ఉన్నారు, మా వాళ్ళు మా కాలనీ వాళ్ళు వాళ్ళందరూ మనకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళందరికీ మీరు వచ్చినందుకు భోజనాలు చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. మరి.